ప్లీజ్ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా చారు గుమ్మానికి తోరణాలు ఎక్కడ కట్టాలో తెలియక ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా శ్రీను అప్పుడే అటుగా వస్తూ ఉంటాడు. బావా బావా అంటే ఏంటి అని శ్రీను అడిగితే, తోరణాలు ఎక్కడ కట్టాలి బావా అని అంటే కింద అని అంటాడు. అదేంటి బావా పైన కదా కట్టేది అని చారు అంటే, సంక్రాంతికి పైన కడతారు, ఇదేంటి ఉగాది అని చారు అంటుంది. మరి కింద కట్టాలి అని చెప్పి శ్రీను ఇంక వెళ్ళిపోతాడు. ఇంకా చారు గుమ్మానికి కింద తోరణం కడుతుంది. ఇంకా శ్రీను వాళ్ళ బామ్మ అప్పుడే అటుగా నడుచుకుంటూ వస్తుంది. ఇంకా తోరణం తగిలేసరికి కింద పడిపోతుంది. అమ్మ అని చెప్పి అరుస్తూ ఉంటే ఇంకా ఇంట్లో వాళ్ళందరూ అక్కడికి వస్తారు. పద్మ మామిడి తోరణాలు కింద కడుతుంది కదా చారు, ఇంకా గబగబా తీసి ఇంకా పక్కన పడేస్తుంది. ఏమైంది అమ్మ అని రఘురామ్ అడిగితే, అక్కడ ఏదో కాలికి దారం తగిలినట్టుందిరా కింద పడిపోయాను అని చెప్పి బామ్మ చెప్తుంది. ఆద్య ఇంకా స్ప్రే తెచ్చి బామ్మ కాలికి కొడుతూ ఉంటుంది. ఏం కాదు బామ్మ తగ్గిపోతుంది అని చెప్పి స్ప్రే చేస్తూ ఉంటే ఇంకా అది చూసి ఇంట్లో వాళ్ళందరూ చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంకా బామ్మ నా బంగారు తల్లివే, నా ఆయుష్ కూడా పోసుకొని నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండు అని చెప్పి దీవిస్తూ ఉంటుంది. ఇంకా పద్మ చారు వాళ్ళేమో కుళ్ళుకుంటూ ఉంటారు. ఆద్య ఏమో చాలా సంతోషంగా ఉంటుంది. Thank you for watching. Please subscribe my channel.